నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, దీపావళి రాబోతోంది. దీపావళి ముందర 3 రోజుల నుంచే మనకు ఇది 5 రోజుల పండగ జరుపుకుంటాము. ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మనం ఈ వీడియోలో ధనత్రయోదశి గురించి మాట్లాడుకుందాం. ఆ రోజున అంటే ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏం చేసుకుంటే దాని నుంచి బయటపడతారు, అమ్మవారి అనుగ్రహం ఉండాలంటే ఎటువంటి వారు ఏమేం చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మనకు మనిషి జీవితాన్ని మార్చుకోవడానికి, మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి, మనిషి కర్మ ఫలితం నుంచి బయటపడడానికి సంవత్సరంలో అత్యద్భుతమైనటువంటి 3 రోజులు వస్తూ ఉంటాయి. అంటే 3 తిథులు వస్తూ ఉంటాయి. ఆ 3 తిథుల్లో మొట్టమొదటి తిథి ధనత్రయోదశి. మొట్టమొదటి తిథి ధనత్రయోదశి, ఆ తర్వాత వసంత పంచమి, అక్షయ తృతీయ. ఈ 3 కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి, ఎవరు పొందడానికి అని అంటే కనుక కటిక పేదరికం ఎవరైతే అనుభవిస్తున్నారో, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే అనుభవిస్తున్నారో, వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కష్ట నష్టాలను ఎవరైతే అనుభవిస్తున్నారో అలాంటి వారు వాటి నుంచి బయటపడడానికి ఏ రోజైతే బాగుంటుంది, ఎలాంటి ఆ రోజున ఉపయోగించుకుంటే మేము దాని నుంచి బయటపడగలుగుతాము అని అనుకుంటే అది ఈ యొక్క ధనత్రయోదశి అని పేరు. ధనము అని అంటే కేవలం డబ్బు కోసమని కాదు, దానికి నానా అర్థాలు ఉన్నాయి. దీనిని 3 రకాలుగా పిలుస్తారు. ధనత్రయోదశి, ధనవంతరి జయంతి, అలాగే ధన్తేరస్ అని 3 పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ 3 పేర్లు కూడా ధనత్రయోదశికి ఉన్నటువంటి పేర్లు. అంటే పూర్వకాలంలో దీనికి ఒక చారిత్రాత్మకమైనటువంటి కథ కూడా ఉంది. కాశీనగరం అనేటటువంటి పట్టణంలో అప్పుడు కాశీ సంస్థానాన్ని ఈ ధన్వంతరి అనేటటువంటి మహారాజు పరిపాలించేటటువంటి వాడంట. ఆయన ఆయుర్వేదిక గ్రంథంలో నిష్ణాతుడు. సుశ్రుతుడు ఎలాగో అలాగే ధన్వంతరి కూడా అలాగే ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధ గుణాలు ఉన్నటువంటి విద్యను అవపోసన పట్టినటువంటి వాడు. అంటే ఈ ధనత్రయోదశి కేవలం డబ్బు కోసమే అని కాదు, డబ్బు కంటే విలువైనటువంటిది ఆరోగ్యము. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా ఈ ధనత్రయోదశిని ఉపయోగించుకోవచ్చు అని నానా అర్థాలుగా దీన్ని సంబోధించడం జరిగింది. కాబట్టి ఈ ధనత్రయోదశి అనేటటువంటిది మనిషి జీవితాన్ని మార్చుకునేటటువంటి రోజు. కాబట్టి ఎవరైతే కటిక పేదరికం అనుభవిస్తున్నారో, ఆర్థిక పరిస్థితులు ఎవరికైతే బాగా లేవో, అప్పుల ఊబిలో కూడుకుపోయి సతమతమైపోతున్నారు, లేదా వ్యాపారం ఎక్కడెక్కడి నుంచో ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి వ్యాపారంలో పెడుతూ ఉంటారు. వ్యాపారం ఇప్పుడున్నటువంటి జనరేషన్, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అది సరిగ్గా నడవకపోవచ్చు. అది నడిచినా నడవకపోయినా దాన్ని నడిపించేటటువంటి క్యాపబిలిటీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి దాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటారు. అంటే ఆ వ్యాపారంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి, ఆర్థిక పరమైనటువంటి నష్టం ఏర్పడుతున్నటువంటి వారు ఈ ధనత్రయోదశి రోజున తప్పకుండా చేయవలసినటువంటి యాగం ఒకటి ఉంటుంది. దాని పేరు కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం. కమలాత్మిక అంటే దశమహావిద్యల్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అవతారం. కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం ఎవరైతే ఈ ధనత్రయోదశి రోజున ఆచరిస్తారో వాళ్లకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడమే కాకుండా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి ఇది అత్యద్భుతమైనటువంటి రోజు అని అర్థము. ఈ యొక్క రోజుకి మరొక పేరు ఏమిటి అంటే అమృతకాలము అని పేరు. అమృతకాలం ఎందుకు అని అంటే కనుక దీనికి మరొక చారిత్రాత్మక కథ ఏదైతే ఉంది అంటే పూర్వకాలంలో క్షీరసాగర మథనం జరిగేటప్పుడు ఆ క్షీరసాగర మథనం నుంచి ధనవంతరి అనేటటువంటి ఒక ఔషధ భాండాగారం వచ్చింది. అది ఎవరు? నారాయణ స్వరూపుడైనటువంటి అవతారం దాల్చినటువంటి ధనవంతరి భగవంతుడు ఆ కలశాన్ని పట్టుకొని ఉద్భవించినటువంటి రోజు కాబట్టి దీనిని ధనవంతరి జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే దేవతలకు కూడా అమృతం దొరికినటువంటి రోజు, ధన్వంతరి జయంతిగా ఉద్భవించినటువంటి రోజు ఇది. ఈ రోజుకి శ్రీకారం చుట్టినటువంటి, శ్రీ అంటే సంపద అని అర్థము కాబట్టి సంపదకు కొలువై ఉన్నటువంటి రోజు కాబట్టి ఇది ధన త్రయోదశి. త్రయోదశి అంటే త్రయో అంటే 13 రోజులని అర్థం. మళ్ళీ ఈ ధనత్రయోదశి రోజున పూజ చేసే వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ రోజు నుంచే దీపాలు వెలిగించడం ప్రారంభమవుతుంది. అయితే దీనికి ఒక సాంఖ్యశాస్త్ర ప్రకారం ఒక ప్రామాణికం ఉంది. ధనత్రయోదశి రోజున 13 దీపాలు వెలిగించాలి. నరక చతుర్దశి రోజున 16 దీపాలు వెలిగించాలి. దీపావళి అమావాస్య రోజున 108 దీపాలు వెలిగించాలి. మళ్ళీ దీపావళి అయిపోయిన తెల్లారి బలిపాడ్యమే ఉంటుంది. బలిపాడ్యమి రోజున మళ్ళీ 2 దీపాలు వెలిగించాలి. మళ్ళీ బలిపాడ్యం అయిన తర్వాత యమద్వితీయ ఉంటుంది. యమద్వితీయ రోజు మళ్ళీ 2 దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించేటటువంటి క్రమ పద్ధతి కూడా శాస్త్రం మనకు అందించింది. కాబట్టి ఈ రకమైనటువంటి విధానంతో చేసుకోవాలి. ఇంకోటి, ధనత్రయోదశి రోజు శనివారం రావడం చాలా విశేషం. 18వ తారీఖు శనివారం వస్తుంది. శనివారము ప్లస్ ధనత్రయోదశి, ఇంకా ఆ రోజు గొప్పతనం ఏమిటి అంటే శని త్రయోదశి కూడా అదే రోజు. కాబట్టి శని త్రయోదశి, అలాగే ధన్వంతరి త్రయోదశి, అలాగే ఆ రోజున ఎవరెవరు చేసుకోవాలి అని అంటే తప్పకుండా చేసుకోవాల్సినటువంటి ఏలినాటి శని అనుభవిస్తున్నటువంటి వారు, అర్ధాష్టమ శని అనుభవిస్తున్నటువంటి వారు, అష్టమ శని అనుభవిస్తున్నటువంటి వారు, ఆ తర్వాత సప్తమ శని అనుభవిస్తున్నటువంటి వారు, ఈ 4 రాసుల వారు తప్పకుండా చేయించుకోవాలి. ఇప్పుడు ఏలినాటి శని ఎవరెవరికి అవుతుంది అని అంటే గనక మీనరాశిలో సంచరిస్తున్న జన్మజాతకంలో మీనరాశి ఉన్నటువంటి వారు, మీన, మేష, వృషభ ఈ 3 రాసుల వారు తప్పకుండా ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఆచరించే శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవాలి. ఎందుకు? ఏలినాటి శని ప్రభావం వాళ్లకు విపరీతంగా ఉంటుంది కాబట్టి. అలాగే కుంభరాశి వారు కూడా ఈ యొక్క యాగం చేసుకోవాలి. వాళ్ళకి ఇంకా 2.5 సంవత్సరాల పాటు శని ప్రభావం ఉంటుంది కాబట్టి.
అంటే ఆల్రెడీ ఉన్నారా ఇప్పుడు?
ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికి శని తర్వాత అష్టమ శని, అష్టమ శని అష్ట కష్టాలను కలిగిస్తుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, అలాగే వ్యాపార అన్నిటి పరంగా కష్టాలు కలిగిస్తుంది. అంటే సింహరాశి వారు, సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి సింహరాశి వారు చేయించుకోవాలి. అలాగే ఇప్పుడున్నటువంటి స్థానంలో మళ్ళీ అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారు ఈ యొక్క యాగం చేసుకోవాలి. అంటే మీన, మేష, వృషభ రాశి వాళ్ళు, అలాగే సింహము, అలాగే వృశ్చికము, కుంభము ఈ రాశుల వారు తప్పకుండా ఈ ధనత్రయోదశి. ఎందుకు అని అంటే గనక 100కి 99 సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. ఆ 100కి 99 సమస్యలు డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి వాటిని మనం బయటపడాలి అంటే డబ్బుకి అధినాయకురాలు ఎవరు, దానికి స్థాపన ఎవరు అంటే శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మికి అనుసంధానమైనటువంటి రోజు ఏంటి? ధనత్రయోదశి. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ధనత్రయోదశిని ఏ మనిషి అయితే వినియోగించుకుంటాడో శని ప్రభావం నుంచి బయటపడగలుగుతాడు, తాను తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతాడు. ఇప్పుడు కలియుగంలో ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి జీవితంలో నువ్వు ధనవంతుడిగా నిలబడాలి, ధనవంతుడిగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఇతరుల ముందు ఇలా చేయి జాచకుండా నీ చెయ్యి ఎప్పుడు ఇచ్చే స్థానంలో ఇలా పైకి ఉండాలి అని నువ్వు జీవితంలో ఆశపడితే నీ వృత్తి, వ్యాపారము, విద్య, ఆరోగ్యము అన్నీ కూడా నీకు సమృద్ధిగా ఉండాలి. నీ కుటుంబంలో ఎప్పుడు కూడా కలతలు ఉండకూడదు, ఆయుర ఆరోగ్యాదులతో ఉండాలి అనే మనసులో నీ కోరిక ఉంటే దీనిని వృధా చేయకూడదు. ఈ రోజున గనక వృధా చేశారా నీ జీవితం మళ్ళీ వచ్చే సంవత్సరాంతం వరకు కష్టము అనుభవించవలసిందే. నువ్వు కష్టాల ఊబిలోంచి బయటపడాలి, బాధలు ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఈ ధనత్రయోదశి రోజున తప్పకుండా ఈ యొక్క కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగంలో పాల్గొనాలి. పాల్గొంటే తప్పకుండా వాళ్ళకి శుభం లాభంతో పాటు పాల్గొన్నటువంటి వారికి విశేషంగా అమ్మవారి ప్రసాదం కూడా దొరుకుతుంది. అదేంటి? శ్రీయంత్రం దొరుకుతుంది, తర్వాత శివశక్తి స్ఫటికలింగం దొరుకుతుంది. అలాగే ఆ పూజలు అవన్నీ ఏంటి? ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి వస్తువులు. మనకు కొన్ని కొన్ని సముద్రంలో దొరికేటటువంటి వస్తువులు ఐశ్వర్యప్రదంగా ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టినటువంటి ఇల్లే సముద్రము. అందులో దొరికిన ప్రతి వస్తువు లక్ష్మీప్రదమైన. శంఖం కాడు నుంచి, గవ్వల కాడు నుంచి, మనకు దొరికే గోమతి చక్రాల కాడు నుంచి సముద్రంలో దొరికే ప్రతిదీ కూడా పూజనీయంగా మనం పూజిస్తూ ఉంటాం. ఎందుకు? అవి లక్ష్మీదేవి ప్రధానంగా పూజించబడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి కొన్ని వస్తువులను కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటాము. కాబట్టి ఈ యాగంలో పాల్గొంటే వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందమ్మా.
ఇప్పుడు కొంతమందికి అంటే వయస్సు దాటిపోతున్నా కూడా వివాహం కాదు, అట్లాంటి వాళ్ళు కూడా యాగం చేసుకుంటే ఫలితం ఉంటుందా?
తప్పకుండా అమ్మ. వివాహం కానటువంటి వారికి, సంతానం లేనటువంటి వారికి, భార్యాభర్తల మధ్య వివాదాలు జరుగుతున్నాయి, అస్సలు మా ఇద్దరికి బాగుండట్లేదండి, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూస్తే కోపాలు వచ్చేస్తున్నాయి, ఇంట్లో ఈర్ష్య అసూయ ద్వేషాలు పెరిగిపోతున్నాయి, అసలు ఇంట్లో గొడవల, ఇంట్లో అడుగు పెడితే మనశ్శాంతి ఉంటలేదండి, ఎన్ని డబ్బులున్నా మనశ్శాంతి మాత్రం కరువైపోతుంది. అలా మనశ్శాంతి లేకపోయినా ప్రతి ఒక్క దానికి ధనత్రయోదశి, అసలు ధనత్రయ తిథే ఒక అద్భుతమైనటువంటి, దాన్ని అమృతకాలము అని అన్నాం. ఎందుకు? ఆ రోజునే అమృత భాండాగారం బయటకు వెలువడింది కాబట్టి ఆ రోజంతా అమృతకాలమే. మార్వాడి వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు నిలుస్తాయండి అని అంటే వాళ్ళకున్నటువంటి సీక్రెట్ ఏంటో తెలుసా? ఎవ్రీ ధనత్రయోదశి రోజున రాత్రి 11 గంటల మధ్య నుండి 12 గంటల మధ్య కాలంలో సింహలగ్నం వస్తుంది. ఆ సింహలగ్నంలో వాళ్ళు రహస్యంగా పూజిస్తూ ఉంటారు. అసలు ధనత్రయోదశి అంటే రహస్య పూజ, ఇది ఎవరికి కూడా చెప్పకూడదు. సైలెంట్గా రావాలి, సైలెంట్గా వచ్చి చేయించుకొని వెళ్ళిపోవాలి, మూడో కంటికి కూడా తెలియకూడదు అని శాస్త్రం నియమం ఇది. ఎందుకు అని అంటే కనుక ధనత్రయోదశి రోజున పూర్వకాలంలో చేసే పద్ధతి ఎలా ఉండేదంటే, పూర్వకాలంలో మార్వాడి వాళ్ళు ఈ యొక్క ధనానికి ఉన్నటువంటి రాసులుగా పోసేవాళ్ళు, కుప్పలు కుప్పలు కుప్పలుగా పెట్టి వాటిని పూజించి మళ్ళీ దాన్ని అంతటిని కూడా భాండాగాలు అంటే ఈ ఇత్తడి బిందెలలో, లంకె బిందెలు అని చెప్పి వింటూ ఉంటాం చూసారా, అలాంటి బిందెలలో నింపి మళ్ళీ వాటిని తవ్వి ఇంట్లో నిక్షిప్తం చేసేవాళ్ళు నిక్షిప్తం చేసేవాళ్ళు. అంటే సంవత్సరానికి ఒకసారి తప్పకుండా తీసి దాన్ని పూజించి మళ్ళీ భూస్థాపితం చేసేవాళ్ళు. అలా సంవత్సరం సంవత్సరానికి వాళ్ళకి ఆదాయం పెరిగి దాంట్లో కొద్ది కొద్దిగా కలిపి వాటిని పెంచుకునేటటువంటి స్వభావం పూర్వకాలంలో ఉండేది. ఇప్పుడంటే లాకర్స్ వచ్చేసాయి, బ్యాంకులు వచ్చేసాయి, ఇంట్లో లాకర్స్ పెట్టుకుంటున్నాం, బీరువాలు పెట్టుకుంటున్నాం. కానీ పూర్వకాలంలో అలా కాదు. లంకె బిందెల్లో మార్వాడి వాళ్ళు దాచుకున్నారు. అందుకే మార్వాడి వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు ఉంటాయండి, వాళ్ళు వ్యాపారంలో నిక్కచ్చిగా ఎందుకుంటారండి, సొంత అన్నదమ్ములు కూడా నమ్మరు ఎందుకు అని అంటే వాళ్ళు పద్ధతులను కాపాడుకున్నారు. వాళ్ళ వంశపారంపర్యంగా అంటే అనాదిగా వస్తున్నటువంటి ఆచారాన్ని వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు ఇలా పరంపరంగా వచ్చి వాళ్ళ సాంప్రదాయాన్ని కాపాడుకున్నారు. ఇప్పటికీ అదే పద్ధతిని పాటిస్తున్నారు కాబట్టే వాళ్ళ దగ్గర డబ్బులు నిలుస్తున్నాయండి. నిజంగా వాళ్ళ స్ట్రాటజీస్ చూస్తే కానీ, వాళ్ళ బిజినెస్ తరహా చూస్తే కానీ వాళ్ళ దగ్గర నేర్చుకోవాలనిపిస్తుంది. అలా ఉంటుంది వాళ్ళ స్ట్రాటజీ. కాబట్టి ధనత్రయోదశి అనేటటువంటిది నీ జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి తిథి. ఆ రోజున తప్పకుండా రండి, చేయించుకోండి. నిజంగా వాళ్ళ జీవితము అత్యద్భుతంగా మలపబడుతుంది. తప్పకుండా ఆ రోజు నుంచి వాళ్ళు ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా మారిపోతుందండి.
గురుగారు, దీపావళి రాబోతోంది కదా, మరి దీపావళి అంటేనే లక్ష్మీ అమ్మవారి ఆరాధన. ప్రతి ఒక్కరికి కావాల్సింది సంపద. సంపద అనంటే మీరు అన్నట్టుగా ఆరోగ్యము అన్నీ ఉంటాయి, కానీ అందరూ అనుకునే సంపద డబ్బు.
డబ్బు.
మరి డబ్బు కావాలి అని అంటే ముఖ్యంగా అమ్మవారికి ప్రీతికరమైన ఈ దీపావళి అమావాస్య రోజున ఏ రకమైన విధానాన్ని ఆచరిస్తే అందరి ఇంట్లో ఆ సిరుల సంపద కురుస్తుందో వివరించండి.
ఇక్కడ సంపద అన్నదానికి అనేక అర్థాలు ఉంటాయి. మనకు అష్టలక్ష్ములు ఎలాగో అలాగే మనకు జీవితంలో అష్ట కష్టాలు అనేటటివి కొన్ని ఉంటాయి.
అవునండి.
వాటన్నిటినీ తొలగించుకోవడానికి ఒకే ఒక ఉపాయం లక్ష్మీ కటాక్షము అని అర్థం. లక్ష్మీ కటాక్షము గనక మనకు ఉన్నట్టయితే అన్నీ వాటంతట అవే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది కలియుగం. కలియుగం అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉంది అని అంటే కనుక ధనం మీద ఆధారపడి ఉంది. ధనమూలం ఇదం జగత్ అన్నట్టు ధనముతోనే అన్నీ ముడిపడి ఉన్నాయి. 100కి 99 సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, చిట్ట చివరకు మీరు ఎన్ని కష్టాలు విన్నా, ఎన్ని నష్టాలు చూసినా, ఏది చూసినా ఫైనల్గా అది దేంతో ముడిపడి ఉందంటే డబ్బుతోనే ముడిపడి ఉండేటటువంటి అంశాలు చాలా మట్టుకు అవే ఉంటుంటాయి. కాబట్టి జీవితంలో ఆర్థిక పరంగా మనం నిలదొక్కుకోవాలి అని అనుకుంటే ఈ దీపావళి చాలా స్పెషల్ అండి. ఈ దీపావళి అమావాస్య అనేటటువంటిది సిరి సంపదలను మన ఇంటికి తెచ్చుకోవడానికి, అలాగే లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి చాలా అత్యద్భుతమైనటువంటి రోజు అని గుర్తించవచ్చు. అలాగే ఈ ధనత్రయోదశి దీపావళికి చాలా దగ్గర సంబంధం ఉంది. ధనత్రయోదశి రోజున ఏం చేస్తామంటే ఆకాశ మార్గంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. దీపావళి అమావాస్య రోజున ఎవరైతే ధనత్రయోదశి రోజున పూజించినటువంటి స్త్రీ యంత్రం కావచ్చు, మేరు యంత్రం కావచ్చు, లేదా లక్ష్మీదేవికి సంబంధించిన డాలర్ కావచ్చు, ఆ ధనత్రయోదశి రోజున పూజించే ఏ వస్తువైనా సరే దీపావళి రోజున మన ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రము. ఎందుకంటే పూర్వకాలంలో లక్ష్మీ కటాక్షము పొందడానికి ఎన్నో మార్గాలను, ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలను మన పూర్వీకులు మనకు శాస్త్ర దృక్పథం ద్వారా అందించినారు. కాబట్టి ఈ దీపావళి పండగ అనేటటువంటిది లక్ష్మీ కటాక్షాన్ని పొందడంతో పాటు వృత్తిరీత్యా, వ్యాపారరీత్యా, ఆరోగ్యరీత్యా, ఐశ్వర్యరీత్యా అన్నిటికీ కూడా మూల కారణమైనటువంటిది ఈ దీపావళి పండగ. కాబట్టి ఈ దీపావళి రోజున అందరికీ కూడా ఒక చక్కనైనటువంటి ఉపాయం చెప్తాను. మనము ప్రతిరోజు ఇంట్లో వాడుకునేటటువంటి ఉప్పు ఉంటుంది. అలాగే ఉప్పు అంటే లక్ష్మీదేవితో సమానము. దాన్ని లవణము అని అంటారు సంస్కృతంలో. లవణ దీపం వెలిగించాలి. లవణ దీపం వెలిగించడం వల్ల ఏమవుతుంది అని అంటే కనుక ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎస్పెషల్లీ లక్ష్మీ దీపము అని అంటే కనుక మనం ఉప్పు మీద వెలిగించినటువంటి దీపాన్ని లక్ష్మీ దీపము అంటే పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఈ దీపావళి రోజున ఎవరైతే ఇంట్లో చక్కగా శుచిగా శుభ్రతగా అన్నీ క్లీన్గా చేసేసుకొని లక్ష్మీ దీపాన్ని ఈ రోజున వెలిగిస్తారో వాళ్ళ ఇంటిలోకి లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. అయితే మామూలు రోజుల్లో మనం ఉప్పు మీద దీపం వెలిగించేసి మామూలుగా ఒక వత్తి పెట్టేసి చక్కగా ఒక దీపం పెట్టేసి వెలిగిస్తుంటాం. కానీ ఈ దీపావళి చాలా స్పెషల్.
ఎవరైతే ఈ దీపావళి రోజున 4 గవ్వలు, 4 గోమతీ చక్రములు, అలాగే శంఖములు, చిన్న చిన్న శంఖములు దొరుకుతాయి, అవి పూజా స్టోర్లో దొరుకుతాయి.
ఓకే.
ఈ 3 రకాలైనటువంటి వస్తువులు తీసుకోవాలి.
అన్ని 4 4.
అన్ని 4 4 తీసుకోవాలి. శంఖములు 4, గవ్వలు 4, లక్ష్మీ గవ్వలు, లక్ష్మీ గవ్వలు 4, గోమతి చక్రములు 4, ఇలా అన్ని 4 4 కలిస్తే 12 అవుతాయి.
లక్ష్మీ గవ్వలా అండి?
ఈ 12 వస్తువులను చక్కగా ఒక ఇత్తడి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ, విస్తరాకు కానీ, ప్లాస్టిక్ లాంటిది కానీ, మనం తినేటటువంటి ప్లేట్ కానీ వాడకూడదు.
స్టీలు.
స్టీలు కూడా వాడకూడదు. తప్పకుండా కంచు వాడవచ్చు.
ఓకే.
కంచు పదార్థం వాడవచ్చు, ఇత్తడి వాడవచ్చు, రాగి పళ్ళెం వాడవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా ఒక వస్తువు తీసేసుకొని అందులో చక్కగా సమాంతరంగా ఉప్పు వేసేసుకోండి. అది కూడా మనం తినేటటువంటి ఉప్పు కాదు, సన్నపు ఉప్పు కాదు, కళ్ళుప్పు అని ఉంటుంది, దొడ్డుప్పు.
కల్లుప్పు.
ఆ దొడ్డుప్పుని దాని సమాంతరంగా వేసేసుకోండి. దానిపైన పద్మం ముగ్గు వేయండి. ఆ పద్మం ముగ్గు దేనితో వెయ్యాలి? పసుపు, కుంకుమ ఈ రెండు ద్రవ్యములు కలిపి వెయ్యాలి.
ఓకే.
పసుపు వేసేసి దాని మీదకి వెళ్ళి కుంకుమ వేయడం కాదు, పసుపు కుంకుమ రెండు కలిపి దాన్ని పద్మం ముగ్గు వేసేసి మధ్యలో ఏం పెట్టాలి? మన దీపపు కుంది పెట్టాలి.
ప్రమిదన?
దీపపు మట్టిదైనా పర్వాలేదు, లేదు అనంటే ఇత్తడిదైనా పర్వాలేదు, కంచు ప్రమిదైనా పర్వాలేదు, లేదా పిండితో చేసినటువంటి అంటే బియ్యపు పిండితో చేసినటువంటి ప్రమిదైనా పర్వాలేదు. ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీ కటాక్షం కావాలి అంటే మట్టి పాత్ర కావచ్చు, లేదు అంటే పిండితో చేసిన దీపం ఇంకా చాలా శ్రేష్టము, విశేషం.
విశేషం. ఓకే.
కాబట్టి ఈ పిండితో చేసినటువంటి ప్రమిదను పెద్దదిగా చేసుకోవాలి. దాదాపు ఒక పెద్ద అఖండ దీపం ఎలాగైతే ఉంటుందో ఆ మోతాదులో ఆ యొక్క దీపాన్ని చేసుకోవాలి. చేసుకొని దాంట్లో చక్కగా నెయ్యి వెయ్యాలి. చాలామంది చేసేట తప్పు ఏంటంటే నూనె వాడుతూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం తొందరగా సిద్ధాంచం నెయ్యే వాడాలి. కాబట్టి ఆ నెయ్యితో చేసినటువంటి దీపం వెలిగించాలి. వెలిగించి నేను చెప్పినటువంటి వస్తువులు గవ్వలు, ఆ తర్వాత గోమతీ చక్రములు, ఆ తర్వాత శంఖములు, ఈ 3 పదార్థాలు ఎక్కడ పెట్టాలి అంటే ఆ దీపం వెలిగించిన తర్వాత దక్షిణం వైపు గవ్వలు పెట్టాలి, ఉత్తరం వైపు ఈ యొక్క శంఖములు పెట్టాలి, దీపపు ముందు భాగంలో మా గోమతి చక్రములు వెలిగించాలి.
శంఖములు.
అంటే 3 దిక్కుల ఆ యొక్క ద్రవ్యములు పెట్టాలి.
ఓకే.
వెనక భాగము చిల్లర నాణెములు పెట్టాలి. అంటే కాయిన్స్ కాయిన్స్ 11 కానీ 21 కానీ మన స్తోమతకు తగినటువంటి ఎన్ని అయితే అన్ని పెట్టవచ్చు.
ఎన్ని అండి?
లేదా కనీసం తక్కువలో తక్కువ 11 అయితే తప్పకుండా పెట్టాలి. అవి కూడా పూర్వకాలంలో రాగి నాణాలు పెట్టేవాళ్ళు, అప్పుడు పూర్వ పద్ధతి ఆచారం. కానీ ఇప్పుడు రాగి నాణాలు మనకు దొరుకుతాయో దొరకయో మనకు తెలియదు.
అవును. అవును.
దొరికితే రాగి నాణాలు పెట్టండి, దొరకకపోతే కనీసం చిల్లర కాయిన్స్ అయినా పెట్టండి. ఇలా 4 వైపులా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు పెట్టడం వల్ల నీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది.
నీకున్నటువంటి ఆర్థిక బాధలు తొలగిపోతాయి. అలాగే నీకున్నటువంటి వృత్తి వ్యాపార బాధలు తొలగిపోతూ ఉంటాయి. నీకు రావాల్సిన డబ్బు, ఎవరికైనా చాలామందికి బయట డబ్బులు ఇచ్చేస్తుంటారు అప్పులు, మన వాడే కదా అని చెప్పి మనం ఏం పట్టించుకోము. కానీ మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బులు తిరిగి రావు, చెప్పులు అరిగిపోయేంత వరకు కూడా తిరిగి రావు. ఎవరైతే ఇలాంటి దీపము వెలిగిస్తారో, ఈ లవణ దీపము అది దాదాపుగా ఒక 11 రోజులు వెలిగించండి. ఇది అమావాస్య దీపావళి కాబట్టి ఈ రోజున వెలిగించుకోండి. ఈ దీపావళి నుంచి ఒక 11 రోజుల పాటు కంటిన్యూగా వెలిగించండి.
ఓకే.
ఎవరికైతే డబ్బు ఆగిపోయిందో ఆ ఆగిపోయినటువంటి డబ్బు తడుచుకుంటూ మీ ఇంటికి వస్తుంది. ఆ ఎవరైతే మీకు ఇవ్వవలసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫోన్లు చేసి మరీ మీకు ఇచ్చేస్తారు. అంత విశేషం.
ఇప్పుడు ఈ 11 రోజులు చేస్తున్నప్పుడు ఏ రోజు ఉప్పు ఆ రోజు మార్చడము, ప్రమిద మార్చడం చేయాలా?
తప్పకుండా మార్చుకోవాలి, తప్పకుండా మార్చుకోవాలి.
నాణాలు ఇవి కూడా మార్చాలా? అవే పెట్టాలా?
అవి మార్చాల్సి, ఓన్లీ మార్చుకోవాల్సింది లవణము, అంటే ఉప్పు మాత్రమే మార్చుకోవాలి, ప్రమిద మార్చుకోవాలి అంతే.
అవే పెట్టాలి. ఉప్పు, ప్రమిద.
మిగతావన్నీ యాజ్ అలాగే ఉండాలి. మొదటి రోజు ఏ పద్ధతితో వెలిగించావో చివరి రోజు వరకు అదే వరకు వెలిగించాలి. అది దేనికి? డబ్బులు రావడానికి. లేదు నాకు డబ్బులు వచ్చేది ఏంటంటే నాకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమీ లేవు, లక్ష్మీ కటాక్షం నా మీద ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఒక్కటే రోజు ఆ దీపావళి అమావాస్య రోజున ఒకటే రోజు లవణ దీపం వెలిగించండి.
ఏ సమయంలో అండి విశేషంగా?
ఇది వచ్చేసి వెలిగించేటటువంటి సమయము రాత్రి 11 గంటల నుంచి 12 గంటల మధ్య కాలంలో వెలిగించాలి. అది ఎందుకు వెలిగించాలి అని అంటే కనుక ఆ సమయం సింహలగ్న కాలము, ఆ సమయంలో వెలిగించాలి. అంత సమయం నాకు లేదు అని అంటే కనుక ప్రదోష కాలము, సాయంకాలము 6:30 నుండి 7 గంటల మధ్య కాలంలో ఈ దీపం వెలిగించండి.
సాయంకాలం.
అంటే మామూలుగా తీవ్రమైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నారు అంటే రాత్రి పడుకునే ముందు ఆ దీపం వెలిగించండి.
ఓకే.
లేదు ఏం ఆర్థికపరమైన ఇబ్బందులు ఏం లేవండి, డబ్బు మాకు చాలా సమృద్ధిగా ఉంది, అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు అని వెలిగించే వాళ్ళు ప్రదోష కాలంలో 6:30 నుంచి 7 గంటల వరకు ఈ లవణ దీపం ఈ దీపావళి అమావాస్య రోజు వెలిగించండి. మీ జీవితంలో ఎన్నో మెరాకిల్స్ జరుగుతాయి, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం కలగడానికి ఇది ఒక చక్కని ఉపాయం అమ్మ.
ధన్యవాదాలండి.